నువ్వు ఒప్పుకుంటావా నీ కల్లోకి ఇంకొక దానికి మొక్కుతున్నట్టు వస్తే, విగ్రహానికి మొక్కుతున్నట్టు వస్తే నువ్వు ఒప్పుకుంటావు? నీ కల్లో అస్సలు మాట్లాడే పని లేదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నిద్రలో కూడా నా వల్ల కాదన్న. ఒకవేళ అట్లాంటి కల వచ్చినా సరే పీడకలే, అది దెయ్యం కలే అని ఒప్పుకుంటాను నేను. ఏం దించేశారు అంతేనా? నేనైతే చాలాసేపు అట్నే ఉండేవాడిని రోబోలాగా. ఒప్పుకోము, మనల్లా కాదు, మనల్లగా నిద్రలో కూడా. ఒకవేళ అలాంటి మెతక ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు ఏనాటికైనా సరే పోయి లోకంలో కలుస్తారు. అలాంటి మెతక ఎవరిలోనన్నా ఉంటే వాళ్ళని సంఘంలో ఉండనీయుడు దేవుడు. గుర్తుపెట్టుకోండి, ఇది ఫిల్టరేషన్ కరెక్ట్గా చేస్తాడు ఆయన. పక్కది కూడా పర్వాలేదు అనే మెతక, పక్కది కూడా కరెక్టే అన్న మెతక ఎవరిలోనన్నా ఉంటే వాళ్ళు ఏనాటికైనా పోయి లోకంలో కలుస్తారు. పొర్రపాటును కూడా ఛాన్స్ లేదు. దేవుడు అనటానికి యోగ్యుడు, ఆ క్యారెక్టర్ ఉన్నోడు, అలాంటి జీవితం జీవించినోడు, ప్రాణం పెట్టినోడు, తిరిగి లేచినోడు, న్యాయాన్ని కనపరిచినోడు, నీతిని చూపించినోడు, విశ్వాసమును బట్టి మనందరినీ పరిశుద్ధులుగా తీర్చినవాడు యేసు తప్ప ఇంకా ఎవ్వడు లేడు. గట్టిగా ఎవ్వడు లేడు, ఆయనే, ఆ ఒక్కడే. నిద్రలో కూడా మర్చిపోయే ప్రసక్తి లేదు. అంతే. ఏమమ్మా అంతసేటు కలవరెత్తున్నా నువ్వు చూసా? మీరు అంతసేటు భజన చేస్తున్నా మీరు చూసారా? మీరు చూసింది లేదు, నేను చూసింది లేదు. కాకపోతే నీది విశ్వాసమే నాది విశ్వాసమే, కానీ నీది మరి గుడ్డి విశ్వాసం లాగా ఉంది, నా విశ్వాసానికి కొంచెం వైనం ఉందిలే అని చెప్పొచ్చు. అర్థమైందా? మీ అంత తిక్కలేవారం కాదు మంది, మరీ దరిద్రం మీద అసలు. దానికి అర్థం లేదు, పర్థం లేదు, వైనం లేదు, తైనం లేదు. ఎందుకు చేస్తున్నారో తెలియదు, ఎటు పోతున్నారో తెలియదు. కానీ నేను చేసేదానికి ప్రతి అడుగులో క్లారిటీ ఉంది, వైనం ఉంది. ఆయన దేవుడు అంటే ఎందుకు దేవుడో చెప్పడానికి సామర్థ్యం ఉంది, అవకాశం ఉంది. ఏం చేశాడు మన కోసం అంటే ఇదిగో ఫలానా చేశాడు అని చెప్పడానికి ఆధారం ఉంది. మరి నీకుందా? ఇప్పుడు మా దానికి వెళ్ళి కూడా చూడండి, పొర్రపాటును కూడా జరగదు అది, నిద్రలో కూడా జరగదు అది. అంతే. అందుకన్నాడు, నా పావురము ఒక్కతే, నా నిష్కళంకురాలు ఒక్కతే అన్నాడు. ఇక ఆమె మనసులో నాకు తప్ప మరెవ్వనికి స్థానం లేదు. ఆ ఒక్క పాయింట్తో భరిస్తున్నాడు మనల్ని. కొంతమంది ఏం తగాదలాడతారో, ఏం చేసావయ్యా నాకు, ఏం చేసావు అసలు, ఏంది కష్టాలేంది, బాధలేంది, అప్పులేంది, రోగాలేంది, ఈ సమస్యలేంది, ఆ కొడుకు అలాగే, ఈ కూతురు ఇలాగే, ఈ అమ్మాయికి ఇంకా పెళ్లి కావట్లేదు, ఏంది ఈ బాధలన్నీ ఏంది ప్రభువా అని దేవుని ముందుకు వచ్చి తగాద మామూలుగా తగాదాడరు. అప్పుడు ఎవరన్నా పక్కింటి వాళ్ళు వచ్చి, మరి ఏమీ చేయలేదు అంటున్నావు, ఎందుకు వదిలేయొచ్చు కంటే, ఏంది వదిలేది, నీకు చెప్పాను ఏంది, కాదమ్మా, ఇంతసేపు తిడుతున్నావు, ఇంతసేపు సణుగుతున్నావు, గందరగోళంగా మాట్లాడుతున్నావు, మరి ఏం చేసావు ఏం చేసావు తెగ అడుగుతున్నావు, వదిలేయచ్చు కంటే ఏం వదిలేసేది? ఆయన నా తండ్రి, నా ప్రభువు, ఆయనతో తగాదాడుకుంటాను, ఆయనతో కయ్యం పెట్టుకుంటాను, లొల్లి చేసుకుంటాను, నా తండ్రిని తిరిగి నేను హత్తుకుంటాను. అలుగుతాను, కొట్లాడతాను, మాట్లాడతాను, గందరగోళం చేస్తాను, అయినా నేను ఆయన ఎందుకు వదిలిపెడతాను? ఆయన నన్ను ఎందుకు వదిలిపెడతాడు? యోబు గ్రంథం చూడండి మీరు, ఇప్పుడు వదిలే అయిపోయింది. ఇప్పుడు యోబు గ్రంథంలో దాదాపు 30 అధ్యాయాల పైచిలుకు దేవుడు నాకు ఇట్ట చేశాడు, దేవుడు నాకు అట్ట చేశాడు, నాకు అన్యాయం చేశాడు, మామూలుడు కాదు, అది ఇది అని సణుగుతాడా? మాట్లాడతాడు. మే చదవండి యోబు గ్రంథం చదవండి మే. అట్లయితే సర్వశక్తుడు వాడు నాకు అన్యాయం చేశాడు అంటాడు. ఫ్రెండ్స్తో వాదించేటప్పుడు అన్ని ఆరోపణలే ఏబుయి. ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు అన్ని ఆరోపణలే ఏబుయి. ఎవరి మీద? దేవుడి మీద. అంత కయ్యాలే. కానీ భార్య వచ్చి దేవుణ్ణి దూషించి సావు అంటే ఎగాదిగా చూసి మైండ్ పోయింది, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకపా అన్నాడు. అంటే వాళ్ళిద్దరి మధ్యలోకి ఎవరన్నా వచ్చి విడదీయాలని చూస్తే మొహం పగిలిద్ది. పోనీ వాళ్ళిద్దరు ఏమైనా ప్రశాంతంగా ఉంటారు, భక్తుడు ఆయన అంటే ఆహా భక్తుడు గయాలి భార్యతో సమానం, ఎప్పుడు తగాదే, ఏం చేసావయ్యా ఏం చేసావు? ఓ తమ్ముడు నా దగ్గరికి వచ్చాడు, ఆ రాక్షసి దాంతో తట్టుకోలేకపోతున్నాను నన్ను, అస్సలు నాకు నరకం కనపడుతుంది, అట్లా ఇట్లా అని తెగ చెప్తున్నాడు. తమ్ముడు ఇదేనా ఇంకా క్యారెక్టర్ ఏమైనా బ్యాడ్ ఉందంటే, అమ్మో అసలు అన్నో, అసలు ఆ విషయంలో అవకాశం లేదన్నావు, అసలు నేనంటే పడి చచ్చిద్ది, కాకపోతే ప్రశాంతంగా బతకనిట్లా నన్ను. పొర్రపాటును కూడా ఇంకొకరిని కనీసం అసలు ఆ మధ్యలో కనపడ్డ ఊరుకోదో, పొర్రపాటును అసలు నాకు అనుమానం లేదు నా విషయంలో మాత్రం, నేనే దాని ప్రపంచం అంటాడు. మరి ఇంకేమన్నాయన ఆ ఒక్క పాయింట్ దగ్గర దాన్ని మోయాల్సి వచ్చిందన్నా నేను. ఎవరిని? భార్యని. ఏ పాయింట్ దగ్గర అంట? కలలో కూడా ఇంకొకటికి అవకాశం ఇదట, ఇతన్నే ప్రేమించిద్దంట. మరి అంత నమ్మకస్తురాలైన భార్య కాకపోతే గయ్యాళి, ఏదన్నా కొదవైతే తగాదాడిద్ది, తెచ్చిపెట్టు అంతేగా. ఆ కారణం చేత ఆమెను ఎందుకు ఎడబాయాలి, ఆమెను ఎందుకు వదిలించుకోవాలనుకుంటున్నావు? నీకు నమ్మకస్తురాలు కదా, నమ్మకస్తురాలే, ఈ టార్చర్ తట్టుకోలేకపోతున్నా, ఎట్లా మాత్రం భరించకపోతే అంటే అంతేనంటావు అన్నా? అంతేనా పోనాయన. ప్రభు కూడా అలా భరిస్తున్నాడు మనల్ని ఆ ఒక్క పాయింట్ దగ్గర. పైకిలే.
ఇక ఇప్పుడు చెప్పిన మ్యాటర్లోకి ఇంకా లోతుల్లోకి వెళ్ళామనుకో, ఇక సాయంత్రం అయినా అనుమానం ఉండదు. ఎందుకంటే అట్లా ఉంటుందిలే ఆ రిలేషను, ఆ వర్ణన అలా ఉంటుంది. సణిగిన గొణిగిన ఎన్ని రకాలుగా అన్నా ఎందుకు ఓర్చుకుంటున్నాడో తెలుసా? నీవు పతివ్రతవి గనుక, నీవు పతివ్రతవి గనుక, నీవు గుణవతివి గనుక, నీవు ముత్యముల కంటే శ్రేష్టమైన దానివని ఎరిగాడు గనుక, నీ గుండె నిండా ఆయన తప్ప ఇంకో దానికి స్థానం లేదని గ్రహించాడు గనుక, ఆయన సిలువను నమ్మే విషయంలో, ఆయనను ప్రేమించే విషయంలో నీ దగ్గర వెలితి లేదు గనుక, ఆయన నిన్ను చూసి ఏమంటున్నాడో తెలుసా? ఇన్ని వంకర్లు కలిగిన నిన్ను చూసి నా పావురము, నా నిష్కళంకురాలు ఒక్కతే అంటున్నాడు ఆయన. ప్రియబిడ్డ, విశ్వాసం ఎంత పనిచేసిందో చూడు. దూతల కంటే కూడా ఆధిక్యతలోకి వెళ్ళేంత అవకాశం విశ్వాసం ఇచ్చింది మనకి. ఆ విశ్వాసాన్ని తుదమట్టుకు చేపడదాం. ఆ విశ్వాసమే అద్భుతాలు చేస్తుంది. ఆ విశ్వాసమే రేపు కిరీటానికి కారణమవుతుంది. అవునండి, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు గడముట్టించి తిని, నా విశ్వాసం కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు కిరీటానికి కారణం ఏది? విశ్వాసమే. దూతల కంటే కూడా మనకు ఆధిక్యత రావడానికి కారణం విశ్వాసమే. అద్భుతాలు జరగడానికి కారణం ఎస్, నీ విశ్వాసం నిన్ను సిగ్గుపరచదు. దేవుని నమ్ము, దేవుని కార్యాలు చూస్తాం. ఆమేన్. ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మన దైవజనుడు ప్రార్థన చేస్తాడు.
స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ప్రేమ కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ పునరుత్థానపు వేళ ఈ దాసును నిలువబెట్టుకునే నా తండ్రి, గత కాలపు సంభవాలను, అనేక మర్మాలను మాకు బయలుపరిచినందుకొరకై నీకు స్తోత్రాలయ్యా. యేసయ్యా, నీ యొక్క విశిష్టతను మరొకసారి మా ముందు ప్రత్యక్షపరిచినందుకొరకై నీకు స్తోత్రాలయ్యా. పరలోకంలో జరిగిన చరిత్ర అంతటిని కళ్ళకు కట్టినట్టుగా ఓ కథలాగా మాకు బయలుపరిచినందుకొరకై నీకు స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. తండ్రి చిత్తాన్ని అనుదినం అనుక్షణం భూమి మీద నెరవేర్చిన మా తండ్రి, నీ వలె ఈ భూమి మీద మేము బ్రతకడానికి సహాయం దయచేయండి అయ్యా. విశ్వాసము ద్వారా నా తండ్రి నీకు కుమారులంగా కుమార్తెలంగా మారి ఆ విశ్వాసము ద్వారా ఎంత గొప్ప భాగ్యాన్ని పొందుకున్నామో, విశ్వాసము ఎంత అమూల్యమైనదో నా దేవా మాట్లాడావయ్యా, నీకు స్తోత్రాలు. కడవరకు ఈ విశ్వాసాన్ని నీ ఎడల కొనసాగించుకుంటూ ముందుకు కొనసాగడానికి సహాయం దయచేయండి అయ్యా. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అన్నావు నాయన. ఆ లెక్కలోనికి మమ్మలను చేర్చినందుకు, ఆ భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు, మాలో ఈ విశ్వాసాన్ని పుట్టించినందుకు నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, వందనాలు నాయన.
ఇదే విధంగా ప్రతి మాటను విశ్వసిస్తున్నా తండ్రి, నీకు ఇష్టలమై బ్రతకడానికి సహాయం దయచేయండి. కలలో కూడా నా దేవ అన్య మార్గాన్ని ఊహించుకోకుండా, విగ్రహారాధన వైపు తిరగకుండా ప్రతివ్రత ధర్మాన్ని పాటించే కృప, అంత గొప్ప భాగ్యం సంఘానికి మీరు ఇచ్చారయ్యా.
అవును. అవును.
నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. ఈరోజు మీరే మా మధ్యలో ఉండి నీ దాసుణ్ణి ఆత్మ వశంలోనికి తీసుకొని మాట్లాడావయ్యా. నీకు వందనాలు తండ్రి. సాతాను సంబంధులంగా కాక నాయన నీ వలె బ్రతకాలయ్యా. మా మహిమను కాదయ్యా, నీ మహిమను కోరుకోవాలయ్యా. మా ఇష్టం కాదయ్యా, నీ ఇష్టం కోరుకోవాలయ్యా. అలాంటి జీవితం ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నాయన.
అవును.
నీకే స్తోత్రాలయ్యా. ఆ రాకడలో చేరాలి, ఎత్తబడాలి, నీతో పాటు యుగా యుగాలు ఆ మహిమలో నిత్యానందంలో ఆ సింహాసనం మీద నీతో పాటు ఏలే భాగ్యం మా అందరికీ దయచేయండి అయ్యా.
దయచేయండి.
మీరు నడిపిస్తున్నందుకై వందనాలు చెల్లిస్తున్నాం.
అవును.
ఇంతవరకు వాక్యం అందించిన మీ దాసుని మీ ఆత్మతో నింపండి అయ్యా.
నింపండి.
ఇంకా బలంగా వాడుకోయ్యా, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వయ్యా.
వాడు ఇవ్వ
రెండవ కూడికను ఆశీర్వాదకరంగా జరిగించయ్యా. ఈ ఉదయకాల కూడికకు వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి అయ్యా.
జరిగించండి.
వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రతి శోధన సమస్య యేసు నామములో తొలగిపోవునుగాక.
ఆశీర్వదించండి.
నీ బిడ్డలు చేసే ప్రయత్నాల్లో యేసు నామంలో విజయము కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
ప్రతి చీకటి అంధకార దురాత్మ శక్తుల ప్రభావాలు నీ బిడ్డలను విడిచి పోవునుగాక.
ఆమేన్.
నీకే వందనాలయ్యా. యవన బిడ్డలకి మంచి భవిష్యత్తు దయచేయండి అయ్యా. ప్రతి సమస్యకు ఓ చక్కని పరిష్కారాన్ని మీరు చూపమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రయాణాల్లో వెళ్తుండగా మార్గాల్లో తోడుగా ఉండు, క్షేమాన్ని దయచేయండి. యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించునుగాక.
ఆమేన్.
యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందరం చెప్దాం హల్లెలూయా.
హల్లెలూయా.